మొదటి ప్రశ్న, వేదాలను అపౌరుషేయం అని ఎందుకు అంటారు? మీ ఆప్షన్లు: ఏ మనుషులు రాశారు, బి పశువుల గ్రంథం, సి దేవుని వాక్కు మానవ కృషి కానిది, లేదా డి చారిత్రక పుస్తకం. సరైన సమాధానం సి దేవుని వాక్కు మానవ కృషి కానిది. వేదాలను ఎవరు కంఠస్థం చేసుకుని తరతరాలుగా అందించారు? ఏ బ్రాహ్మణులు, బి వ్యాపారులు, సి క్షత్రియులు లేదా డి శూద్రులు. జవాబు ఏ బ్రాహ్మణులు. ఋగ్వేదాన్ని మండలాలుగా ఎన్ని భాగాలుగా విభజించారు? ఏ ఎనిమిది, బి తొమ్మిది, సి పది లేదా డి పదకొండు. ఇక్కడ జవాబు సి పది. వేదకాలంలో విప్రుడు అంటే ఎవరు? ఏ సైనికుడు, బి పూజారి లేదా జ్ఞాని, సి రైతు లేదా డి వ్యాపారి. సమాధానం బి పూజారి లేదా జ్ఞాని. పురుష సూక్తం ఏ మండలంలో కనిపిస్తుంది? ఏ మొదటి మండలం, బి ఐదవ మండలం, సి ఏడవ మండలం లేదా డి పదో మండలం. ఇక్కడ సరైన సమాధానం డి పదో మండలం. వేదకాలంలో వజ్రం ఎవరి ఆయుధం? ఆప్షన్స్: ఏ అగ్ని, బి ఇంద్రుడు, సి వరుణుడు లేదా డి యముడు. సమాధానం బి ఇంద్రుడు. వజ్రాయుధం అనేది యుద్ధదేవతైన ఇంద్రుడి ముఖ్య ఆయుధం. RigVeda గ్రంథాలలో మరుతులు అని ఎవరిని వర్ణించారు? ఏ యుద్ధదళాలు, బి గాలిదేవతలు, సి వర్షదేవతలు లేదా డి సముద్రదేవతలు. సరైన జవాబు బి గాలిదేవతలు. ఋగ్వేదకాలంలో యముడు ఎవరు? ఆప్షన్లు రెండే, ఏ యుద్ధదేవుడు లేదా బి మరణదేవుడు. దీనికి జవాబు బి మరణదేవుడు. యముడిని మరణం తర్వాత ఉండే లోకానికి అధిపతిగా వర్ణించారు. ఋగ్వేద కాలంలో సూర్యుడికి ఎన్ని పేర్లు ఉపయోగించారు? ఏ ఒకటి, బి రెండు, సి మూడు లేదా డి నాలుగు. జవాబు సి మూడు. ఇది చాలా ఆసక్తికరమైన విషయం. సూర్యుడిని ఆదిత్య, సవితృ ఇంకా పూషణుడు అని మూడు వేరువేరు రూపాల్లో వర్ణించారు. వేదకాలంలో పృథివీ ఎవరు? ఏ నీటిదేవత, బి భూమాత, సి యుద్ధదేవత లేదా డి నదీదేవత. సరైన సమాధానం బి భూమాత. ఋగ్వేదంలో రాత్రి సూక్తం ఎవరికి అంకితం చేయబడింది? ఏ ఉషాదేవతకు, బి రాత్రిదేవతకు, సి చంద్రుడికి, డి వరుణుడికి. సమాధానం బి రాత్రిదేవతకు. వేదకాలంలో సరస్వతిని ఎలాంటి దేవతగా ప్రస్తావించారు? ఏ జ్ఞానదేవత, బి యుద్ధదేవత, సి వర్షదేవత, డి ధనదేవత. సరైన జవాబు ఏ జ్ఞానదేవత. మలి వేదకాలంలో జనపదం అనే పదానికి అర్థం ఏమిటి? ఏ రాజు స్థిరనివాసం లేదా బి తాత్కాలిక శిబిరం. జవాబు ఏ రాజు స్థిరనివాసం. RigVeda గ్రంథాలలో ఎక్కువగా ప్రస్తావించిన యుద్ధం ఏది? ఏ దశరాజ యుద్ధం, బి కురుక్షేత్ర యుద్ధం, సి గంగా యుద్ధం లేదా డి కంబోజ యుద్ధం. ఇక్కడ సరైన జవాబు ఏ దశరాజ యుద్ధం, అంటే పది మంది రాజుల యుద్ధం. ఇది భరతరాజు సుధాస్కి ఇంకా పది మంది రాజుల కూటమికి మధ్య జరిగిన పెద్ద యుద్ధం. RigVeda సమాజంలో స్వధర్మ అంటే అర్థమేంటి?
ఏ వ్యక్తిగత కర్తవ్యం, బి యజ్ఞం, సి ఆహారం, డి రాజ్యం.
జవాబు ఏ వ్యక్తిగత కర్తవ్యము.
మలి వేద గ్రంథాలలో రాజుని ఎవరితో పోల్చాలు? ఏ దేవుడితో, బి తండ్రితో, సి అగ్నితో లేదా డి గురువుతో. సమాధానం ఏ దేవుడితో. RigVeda కాలంలో ప్రజలు పాటించే ధర్మాన్ని ఏ పదంతో పిలిచేవారు? ఏ మతం, బి రుత, సి సత్యం లేదా డి యజ్ఞం. సరైన సమాధానం బి రుత. రుత అంటే విశ్వంలో ఉండే ఒక క్రమం, సృష్టి యొక్క నైతిక నియమావళి అని అర్థం. మలివేద కాలంలో భూమి సంపదని ఏమని పిలిచేవారు? ఏ క్షేత్రం, బి క్షేత్రపతి, సి అగ్రహారం, డి ఖేతా.
సరైన జవాబు ఏ క్షేత్రం. క్షేత్రం అంటే సాగుచేసే భూమి. దాని వాళ్ల వ్యక్తిగత ఆస్తిగా చూసేవాళ్లు.
మలివేద సమాజంలో పశువుల సంఖ్యను బట్టి వేసే పన్ను ఏది? ఏ భోగం, బి బలి, సి పశుపతి లేదా డి వజ్ర. దీనికి సమాధానం బి బలి. రాజుకి పశువులని, ధాన్యాన్ని బలి రూపంలో అంటే కప్పంగా చెల్లించేవారు. RigVeda కాలంలో ధనుస్సు, బాణం ప్రధానంగా దేనికి వాడేవారు? ఏ వేట, యుద్ధం, బి వాణిజ్యం, సి వర్షం కోసం, డి యజ్ఞాల కోసం. జవాబు ఏ వేట అండ్ యుద్ధం. మలి వేదకాలంలో ప్రధానమైన లోహం ఏది? ఏ రాగి లేదా బి ఇనుము. సమాధానం బి ఇనుము. ఇనుము వాడకం పెరగడం వల్లే వ్యవసాయం, ఆయుధాలు బాగా అభివృద్ధి చెందాయి. అందుకే ఈ కాలాన్ని ఇనుప యుగం అని కూడా పిలుస్తారు. RigVeda కాలంలో ఎద్దుల బండిని దేనికి ఉపయోగించేవారు? ఏ యుద్ధం, బి వాణిజ్యం రవాణా, సి వ్యవసాయం, డి పశు సంరక్షణ. జవాబు బి వాణిజ్యం రవాణా. సరుకులు రవాణా చేయడానికి, ప్రజలు ప్రయాణం చేయడానికి ఎద్దుల బండినే ఎక్కువగా వాడేవాళ్లు. వేదాలలో అహింస అనే భావన మొదటిసారి ఎక్కడ ప్రస్తావించారు? ఏ RigVeda, బి యజుర్వేదం, సి అథర్వవేదం, డి ఉపనిషత్తులు. దీనికి సరైన సమాధానం డి ఉపనిషత్తులు. వేదాలలో త్రిమూర్తి భావన మొదటిసారిగా ఎక్కడ కనిపించింది? ఏ RigVeda, బి ఉపనిషత్తులు, సి బ్రాహ్మణాలు, డి ఆరణ్యకాలు. జవాబు బి ఉపనిషత్తులు. బ్రహ్మ, విష్ణు, రుద్ర అనే త్రిమూర్తుల భావన మొదటిసారి ఉపనిషత్తులలోనే రూపుదిద్దుకుంది. వేదకాలంలో విద్యను ప్రధానంగా ఎక్కడ బోధించేవారు? ఏ రాజమహల్లో, బి గ్రామసభలో లేదా సి గురుకులంలో. సరైన జవాబు సి గురుకులంలో. గురు శిష్య పరంపరలో భాగంగా గురుకుల వ్యవస్థలో విద్యను ఉచితంగా అందించేవారు. సరే, ఇక మీ స్కోర్ లెక్కపెట్టుకోండి. ఎన్ని కరెక్ట్ అయ్యాయి? మీ స్కోర్ని కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఇక తర్వాతి ఎపిసోడ్లో కలుద్దాం.